ఇచ్చిన మాట అసలు తప్పడు, తను నడిచిన బాట పూల తోట చేస్తాడు. ఇచ్చిన మాట అసలు తప్పడు, తను నడిచిన బాట పూల తోట చేస్తాడు. కష్టాలు నష్టాలు మనిషికి సహజం, పార్టీలో ఇవన్నీ సర్వసాధారణం. కష్టాలు నష్టాలు మనిషికి సహజం, పార్టీలో ఇలాంటి ఒడిదుడుకులు సర్వసాధారణం. ఇచ్చిన మాట అసలు తప్పడు, జగనన్న తప్పడు, తను నడిచిన బాట పూల తోట చేస్తాడు. ఇచ్చిన మాట జగనన్న తప్పడు, తను నడిచిన బాట పూల తోట చేస్తాడు. ఇచ్చిన మాట అసలు తప్పడు, తను నడిచిన బాట పూల తోట చేస్తాడు. జగనన్న మళ్ళా వస్తాడు, జగనన్న మళ్ళా వస్తాడు. ఆ రోజు వరకు నువ్వు ఆడుతూ ఉండు. జగనన్న మళ్ళా రాజ్యానికి వస్తాడు, ఆ రోజు వరకు నువ్వు గంతులు ఆడు. ఆనందంగా ఉండాలి తమ్ముడు, నువ్వు ఆనందంగా ఉండాలి తమ్ముడు. మన శత్రువులు మన ఆనందం చూసి కుళ్ళుకోవాలి తమ్ముడు, కుళ్ళుకోవాలి తమ్ముడు. మన ఆనందం చూసి బెదిరిపోవాలి తమ్ముడు, మన ఆనందం చూసి వాళ్ళు బెదిరిపోవాలి తమ్ముడు. కష్టాలు నష్టాలు మనిషికి సహజం, పార్టీలో ఒడిదుడుకులు సర్వసాధారణం. కష్టాలు నష్టాలు మనిషికి సహజం, పార్టీలో ఒడిదుడుకులు సర్వసాధారణం. ఇచ్చిన మాట అసలు తప్పడు, జగనన్న అసలు తప్పడు, తను నడిచిన బాట పూల తోట చేస్తాడు. ఇచ్చిన మాట అసలు తప్పడు, జగనన్న తప్పడు, తను నడిచిన బాట పూల తోట చేస్తాడు. తను నడిచిన బాట పూల తోట చేస్తాడు.